హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఈజీగా తయారు చేసుకునే రెసిపీ. దీనికోసం ముందుగా 200 గ్రాముల పన్నీర్ తీసుకోవాలి. దాన్ని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మీ టేస్ట్కు సరిపోయేటట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం, పసుపు, వేయించిన ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి, గరం మసాలా, ఆయిల్. వేసుకున్న మసాలాలన్నీ పన్నీర్ ముక్కలకు పట్టేలాగా అప్లై చేయాలి. అన్ని పీసులకు వచ్చేలాగా చేతితో స్క్రబ్ చేసుకోవాలి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత 10 నుంచి 15 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. స్టవ్ పైన ఒక పెన్నం పెట్టి పన్నీర్ వేయించడానికి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఈ పెన్నం పైన పెట్టేయాలి. ఇలా అన్నీ పెట్టిన తర్వాత ఆయిల్ అనేది సైడ్లకు వచ్చింది కదా, ఈ ఆయిల్ని మనము అటు ఇటు అంటే సైడ్ల వాటికి మాత్రమే వస్తుంది. కొంచెం ఇలా నేను స్పూన్తో తీసి మధ్యలో వేసిన కదా ఆయిల్, కొంచెం సైడ్కు ఉంచి పెన్నాన్ని. సేమ్ మీరు కూడా అలానే చేయండి, ఎక్స్ట్రా ఆయిల్ ఏమీ అవసరం లేదు. కొంచెం ఆయిల్తో మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపు కూడా సేమ్ ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తుంది. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పప్పుచారు, టమాటా చారు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. పిల్లలకు తినడానికి ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా చేసి ఇచ్చిన స్నాక్స్ లాగా తినడానికి కూడా చాలా బాగుంటుంది.